YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. Vasishtha మహర్షి శమము గురించి చెప్తూ ఇంద్రియ నిగ్రహ రూపముకు ప్రశాంత స్థితియే శమము. మనస్సు ఆసక్తులను ప్రాప్తాప్రాప్తములను త్యజించి సర్వదా ప్రశాంతముగా తృష్ణారహితంగా ఉండుట శమము అని అంటాము. శాంతి ఆనందములతో సర్వవేళలా ఉండి ఉండటమే శమము అంటే. నేను సుఖమును పొందదను కాక అనేది సుఖాస. అట్టి సుఖాస అనే దోషంచే ఈ సంసార పంజరం నిర్మించబడింది. శమము ఎలాంటిదంటే విస్తారమైన సంసార పెడారిలో సరస్సు వంటిది. సూర్యుడు అస్తమించగా పూర్ణచంద్రుడు ఉదయించుటచే ఆ చంద్రుని కిరణములు ఇసుక తిన్నెలను ప్రశాంతపరుస్తాయి. అట్లే శమము ఉన్న చోట ప్రశాంతత ఉంటుంది. శమము వలనే శ్రేయస్సు లభిస్తుంది. అది ముక్తి ప్రదాత, శుభకరము, భ్రాంతి నివారకము. ఎవడైతే శమాలంకృతుడై తృప్తుడై శాంతుడై నిర్మలుడై ఉంటాడో అట్టి వానికి శత్రువులు కూడా మిత్రులవుతారు. అతడు విష్ణువు వల్లే శోభిల్లుతాడు. ఎవరి ముఖంలో శమము సర్వదా శోభిల్లుతుందో అట్టి వారి ముందు పూర్ణచంద్రుడు ఎందుకు పనికి వస్తాడు? దానివలన కలిగే ఆనందం ముల్లోకంలోని సంపదలు లభిస్తే మాత్రం ప్రాప్తిస్తుందా? సూర్యుడు ఉదయిస్తే ఏ విధంగా అయితే చీకటి ఉండటం జరగదో అదేవిధంగా శాంతచిత్తుని మనస్సులో కూడా దుఃఖములకు, తృష్ణలకు, దుర్భరమైన మనోవ్యాధులకు చోటు ఉండదు. శాంతచిత్తుని యందు లభించే మనోవికాస స్థితికి ఈ విషయానందములకు అస్థి మసకాంతర భేదం ఉంటుంది. అంటే ఏనుక్కి దోమకి ఉన్నంత భేదం ఉంటుందని. సమయుతుడై సర్వజీవుల పట్ల స్నేహబుద్ధి గల సజ్జనుని యందు పరతత్వము తనంతట తానే స్ఫురిస్తుంది. సమసమన్వితుని మహా కఠినమైన హృదయం కలవారు కూడా తమ తల్లిని సేవించినట్లు సేవిస్తారు, విశ్వసిస్తారు. ఇంద్ర పదవి వల్ల కానీ విష్ణు పదవి వల్ల కానీ శమమునందు లభించినంతటి సుఖము లభించదని ఘంటాపదంగా ప్రకటిస్తున్నాను. ఈ జీవుడు తృష్ణ అనే పాసం చేత బంధింపబడి అనేక శారీరక మానసిక రుగ్మతలతో కలత చెందుతున్నాడు. అయితే ఈ మనస్సు శాంతి అనే అమృతం సేవించడం జరిగితే తృష్ణాపాసాలన్నీ తమంతట తామే విడిపోతాయి. సర్వవేళయందు శాంతిని సేవించుటే శమము అయి ఉన్నది. శమము వలన శీతలత్వం పొందిన బుద్ధితో ఏది ఆచరిస్తామో, ఏది గ్రహిస్తామో అది మాత్రమే మధురంగా ఉంటుంది. శాంతితో కూడిన ప్రాప్తించిన ఆనందం ఏ సంఘటనల ద్వారా విచ్చిత్తి పొందినప్పటికీ కొద్ది సమయంలో అతని మనోబుద్ధులు తిరిగి శాంతిని సంతరించుకోగలవు. ఇంద్రియానందం అటువంటిది కాదు. శమంతో కూడిన వ్యక్తిని పిశాచములు కానీ, రాక్షసులు కానీ, విరోధులు కానీ, పాములు కానీ బాధించలేవు, ద్వేషించలేవు. బాణము ఒక వజ్రమును ఛేదించగలుగుతుందా? శాంతిసుధ అనే కవచాన్ని ధరించిన వారిని ఈ సాంసారిక దుఃఖములు ఏమీ చేయలేవు. ఒకడు సమత్వము, స్వచ్ఛము, ఉపశమనము పొందినట్టు బుద్ధితో కూడుకుని ఉన్నప్పుడు అతను శోభించినట్టు ఒక మహారాజు అంతఃపురంలో కూడా శోభించలేడు. నేను ప్రాణ సమానుడైన ఒక స్నేహితుని చూచినప్పుడు కంటే శాంతి ఆనందంతో కూడిన సమయుతుని చూచినప్పుడు ఎక్కువ ఆనందం పొందుతాను. ఎవడైతే సమయుతుడై సాధుభావయుతుడై లోక శుభదాయకమగు ప్రవర్తన కలిగి ఉంటాడో అతని జీవితమే ధన్యము. ఇక ఇతరుల జీవితంలో వ్యర్థమయ్యే పాలే ఎక్కువ. సమయుతుడే అభినందనీయుడు. నిగర్వి శాంతియుతుడు అగువాడు చేసే కర్మలన్నీ కూడా ఎంతో శ్లాఘనీయమవుతాయి. సమయుతుడు ఎట్లా ఉంటాడంటే, ఏ వ్యక్తి అయితే శుభాశుభ వ్యవహారము చూడటం జరిగినా, వినటం జరిగినా, స్మరించవలసి వచ్చినా అతడు హర్షము కానీ విషాదం కానీ పొందడో అతడే సమయుతుడు. అట్టి శాంతుడు భూత భవిష్యత్ సుఖములేవి కోరడు.
ప్రాప్తించిన విషయములను త్యజించడు. యత్నపూర్వకంగా ఇంద్రియములను మాత్రం జయించి ఉంటాడు. సర్వభూతముల పట్ల సమత్వము అయినట్టి దర్శనము కలిగి ఉంటాడు. అట్లు ఉండుటయే శమము యొక్క పరాకాష్ఠ. అతడు ఇతరుల కుటిలమైన దుర్గుణమును చూస్తూ కూడా బాహ్య అంతరంగములందు వ్యర్థ ఆవేశము ఆవేదన వంటివి పొందడు. తాను అంతరంగమున శుద్ధుడే ఉంటూ ఎప్పటికీ ఏది సముచితమో అట్లే తదనుకూలంగా మాత్రం ప్రవర్తనను ప్రకటిస్తూ ఉంటాడు. మరొకరి మెప్పు కొరకు కాకుండా కేవలం మోక్షము లేక స్వగుణ దోష నివృత్తి కొరకే మాత్రమే యథాప్రాప్తములైన ఆయా కర్మలను శాస్త్రోచితంగా ఆచరిస్తూ ఉంటాడు. ఈ ప్రపంచ వ్యవహారములందు అతడు కూడా ఇతరుల వలనే స్థితి పొంది ఉండవచ్చును. కానీ అకర్తృత్వ భావనచే దేనియందు కూడా స్థితుడు కాకుండా ఉంటాడు. అతనికి హర్షం కానీ క్రోధం కానీ ఉండదు. సుషుప్తితో సమానమైన స్వస్థతను శాంతమును అన్ని వేళలా అన్ని పరిస్థితులందు కలిగి ఉంటాడు. ఎవరి మనస్సు అయితే మరణ సమయమునందు ఉత్సవ సమయమునందు కూడా ఏమాత్రం భయ క్రోధ భావవేశములు పొందకుండా ఉంటుందో, పూర్ణ చంద్రబింబం వలె తన పూర్ణత్వమును త్యజించకుండా ఉంటుందో, అట్టి మనస్సు కలవాడు శాంతుడు, సమయుతుడు కూడా. శమము అభ్యసించేవాడు అమోఘమైన ప్రభావం కలిగి ఉంటాడు. అతని దృష్టి సకల జీవుల పట్ల అమృత ప్రవాహం వలె మధురంగా సర్వసమానత్వంతో ప్రసరితమవుతూ ఉంటుంది. అతడు సర్వదా సర్వవేళలా శీతలాంతఃకరణుడై ఉంటాడు. ఒకవేళ విషయానుభవములందు ప్రవర్తించవలసి వచ్చినప్పటికీ వాటి పట్ల మూఢము మూర్ఖాశయము కలిగి ఉండడు. అసంగుడై ఈ దృశ్య సంసార వ్యవహారం అంతటినీ దూరగ్రామంలో జరిగే ఒక జాతరలాగా చూస్తూ ఉంటాడు. చిరకాలంగా ఉండే ఆపదలు అతన్ని కృంగదీయవు, క్షోభింపు చేయవు. తపస్సు చేయువాడు, అనేక విషయములు తెలిసినవాడు, యజ్ఞములు చేసినవాడు, రాజు, బలవంతుడు, గొప్ప గుణవంతుడు, వీరందరిలోని శాంతుడే మా ఉద్దేశంలో సర్వదా శోభించున్నాడు. అతడు పరమానందంతో ఈ భూమిపై సంచరిస్తూ ఉంటే భూమాత ఆనంద పరవశరాలవుతుంది. శమము తుష్టారహితము అయినట్టు అతని అంతరంగం నుండి అప్రయత్నంగానే ప్రశాంతత పరమానందము అనే కిరణపుంజములు వెలువడుతూ ఉంటాయి. సంకట సమయములందు భయస్థానములందు శాంతియే గొప్ప బల ప్రదర్శనంగా చెప్పబడుతుంది. అట్టి శాంతి సౌజన్యము అను బలపరాక్రమములు కలవాడు ఎక్కడుంటే అక్కడ ఆ పరిసరాలు పవిత్రమవుతాయి. ఓ రఘునందన, నీవు శమము అనే ఆభరణం చేకూర్చుకో. ఆ దానిని నీ నుండి మరెవ్వరూ హరించలేనంతగా ప్రవృద్ధం చేసుకో. మహాత్ములైన వారు ఈ శమమును తమ యందు గుప్తముగా పదిలపరుచుకుని ఇక ఆపై బాహ్యమునకు మాత్రం ఆయా స్థితిగతులను బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. దీన్ని అవలంబించిన వారు మోక్షము లేక పరమపదమును పొందినట్లే. నీవు కూడా శమశాంతియుతుడివై సర్వదా ప్రశాంత గంభీరత్వమును అవలంబిస్తూ లోకమాన్యుడు అయ్యేవుగాక అని వశిష్ఠుడు శమం గురించి శ్రీరాముడికి చెప్పడం జరిగింది.